యాక్చువల్గా నేను ఈ వీడియోని మ్యాక్రోలో రికార్డ్ చేస్తున్నాను. చూడండి, మొక్కజొన్నలో కత్తెర పురుగు అలా ఆకు మీద గుడ్లు పెట్టి ఇప్పుడే అవి బయటకు వస్తున్నాయి. అవి చూడండి ఎన్ని పురుగులు ఉన్నాయో. ఒక్కసారిగా ఇన్ని పురుగులుగా కానీ చేలో కానీ పడినాయా ఇంకా మనం ఏ మందు కొట్టినా కంట్రోల్ అవ్వకపోవచ్చు. సో వీటిని మనం ముందుగానే కంట్రోల్ చేయాలి. ఇలాంటివి ఎలా అంటే ఆకు మీద ఖచ్చితంగా ఇలాగా ఎక్కడైనా ఒక తెల్ల జిగురు పదార్థంలా కనిపిస్తే అది పక్కాగా లద్దె పురుగు, కత్తెర పురుగు ఎగ్స్ అని మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. చూడండి ఎన్ని పురుగులు ఉన్నాయో. ఎప్పుడైనా చూసుంటారా మీరు ఇలాగా కత్తెర పురుగు ఎగ్స్లో నుంచి బయటికి గుడ్లో నుంచి బయటికి రావటం? కొంచెం వీడియో షేకి ఉంది, అయినా కానీ చూడండి అవి ఎన్ని పురుగులు, కత్తెర పురుగులు. దీని మీద ఇప్పుడు మందేస్తాను, 2 డ్రాప్స్ ప్రొక్లైన్ వేస్తాను దీని మీద. ఇప్పుడు ఒక్క దెబ్బకి అన్నీ చచ్చిపోవాలి. ఇంతకుముందు రికార్డ్ చేసిన మ్యాక్రోలో ఇది నార్మల్గా రికార్డ్ చేస్తున్నాను. చూడండి ఆ పురుగులు ఎంత చిన్నగా ఉన్నాయో. మొక్కజొన్న మీద అలాగా మనకి ఎక్కడైతే అలాగా తెల్లగా కనిపించిద్దో అది ఖచ్చితంగా గుడ్ అని కన్ఫర్మ్ చేసుకోవచ్చు మనం. దాన్ని నాశనం చేస్తే చాలా వాటికి మనం ఉధృతిని తగ్గించవచ్చు. ఇది ప్రస్తుతానికి మొక్కజొన్న ఎలా ఉంది. మందేసాను ఇప్పుడే, అన్నీ చచ్చిపోతాయి అనుకుంటున్నా. చచ్చిపోవాలి, లేకపోతే చేనంతా గుల్లగుల్ల అయిపోతుంది. 5 నిమిషాల తర్వాత ప్రొక్లైన్ వాటర్ 2 డ్రాప్స్ వేసాక 5 నిమిషాల తర్వాత వచ్చి చూస్తే ఆ గుడ్లోంచి బయటకు వచ్చిన లార్వాల్లో నో మూమెంట్ యాక్చువల్లీ. చూడండి అసలు మూమెంటే లేదు. సో మనం ఏదైనా మందు ఆకుల మీద స్ప్రే చేయడమే కాదు, మోములో ఖచ్చితంగా మోములో పడేటట్టు కానీ మందు స్ప్రే చేసుకుంటే మొక్కజొన్నలో ఖచ్చితంగా కత్తెర పురుగుని కంట్రోల్ చేయొచ్చు.